Hello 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 good morning good morning welcome back. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే, ఇది కేరళలో మనకు తెలుసు మాతృస్వామ్యం ఒకప్పుడు వర్ధిల్లిందని చెప్పి, అటువంటి వ్యవస్థ మీద అనమాట ఒక మంచి పుస్తకం ఈ మధ్య సజితా నాయర్ అని చెప్పి ఒక ఆమె రాసింది ఇంగ్లీష్లో. ద పేరు దాని పేరు title the grand matriarch of Malabar అని చెప్పేసి. ఆ పుస్తకం చదివిన తర్వాత దాంట్లో విషయాలు కొన్ని పంచుకోవాలనిపించి దీంట్లో మాట్లాడదామని చెప్పి వీడియోలో నేను I'm ready to speak some words in front of you. The grand matriarch of Malabar అనే పుస్తకం ఇటీవల చదవటం జరిగింది. సజితా నాయర్ అనే రచయిత్రి కేరళ రాష్ట్రంలో ఒకప్పుడు ప్రబలంగా ఉన్న తరవాడు వ్యవస్థపై రాసిన నవల ఇది. తరవాడు అంటే మాతృస్వామ్యానికి సంబంధించినటువంటిది. అదొక మరి దానికి సంబంధించి ఇంకా వివరాలు వస్తాయి ముందు ముందు. మాతృస్వామ్యం ఒకప్పుడు ఆ ప్రాంతంలో వర్ధిల్లిన సంగతి మనకెంతో తెలుసు. ఈ కేరళ రాష్ట్రానికి చెందిన రచయిత్రి ఏం రాశారో చూద్దామని చదవటం జరిగింది. భూస్వామ్య మరియు ఫ్యూడల్ వర్గంగా చెప్పదగిన నాయర్ వర్గంలో ఈ తరవాడు సంస్కృతి ప్రబలింది. తరవాడు అంటే ఏంటంటే ఒక పెద్ద ఇల్లు, దాని చుట్టూ తోటలు, అనేక ఎకరాల ఎస్టేటు, ఇలా ఉండే ఒక ఉమ్మడి కుటుంబం. ఆ కుటుంబానికి అధిపతిగా ఒక స్త్రీ ఉంటుంది, అది ప్రత్యేకత. ఆ ఇల్లు, ఆస్తిపాస్తులు అన్నీ కూడా ఆవిడ పేరు మీదే ఉంటాయి. ఆమె తదనంతరం అవి కూతురికి చెందుతాయి, లేదా కూతురు కూతురికి ఇవ్వచ్చు. ఇంటి పేరు కూడా భర్తది ఉండదు. సంతానానికి అండం వరకే తప్ప ఆస్తిపాస్తుల మీద ఎలాంటి అధికారం ఉండదు. టూకీగా అలా ఉండే కుటుంబాల్లో సంబంధ బాంధవ్యాలు ఎలా ఉంటాయి తెలుసుకుందామని చెప్పి ఆసక్తితో ఈ నవల చదవటం జరిగింది. రచయిత్రి సజితా నాయర్ కూడా అదే వర్గం నుంచి వచ్చిన వ్యక్తి కనుక ఆసక్తి పెరిగి ఆ పుస్తకం తెప్పించి చదివాను. మొత్తం రెండు వందల ముప్పై ఎనిమిది పేజీల్లో సాగింది. చాలా ఆసక్తికరంగా రాశారు. చాలా సింపుల్ స్టైలు, చాలా ఎలాబరేట్గా, చాలా చార్మింగ్గా ఉంది చదువుతుంటే.
అది ఆసక్తికరంగా సాగినటువంటి ఈ నవల్లో కలేడత్ కుటుంబానికి చెందిన తరవాడ యొక్క కథ ఇది. ఆ తరవాడ కుటుంబ పెద్ద దాక్షాయణి అమ్మ. లంకంత ఇల్లు, భూమి అదంతా కూడా బాగానే ఉంది, పొలాలు అవన్నీ కూడా బాగా ఉన్నాయి, ఆస్తిపాస్తులు. కథ మొత్తం ఎక్కువగా అనమాట డెబ్భైవ దశకానికి ముందు సాగుతుంది. ఆ తర్వాత మెల్లగా వర్తమానంలోకి వస్తుంది. రోహిణి దాక్షాయణి, దాక్షాయణి అమ్మ అంటారు. రోహిణి దాక్షాయణి అమ్మ మనవరాలు. ఆమె అమెరికా నుంచి వచ్చి తరవాట్లో ఉన్న ఆ పాత తరం ఇంటిని అమ్మివేసి డబ్బు తీసుకుపోవాలని ఇక్కడికి వస్తుంది. అసలైతే ఆమె కుటుంబీకులు చాలామంది అప్పటికే చనిపోయి ఉంటారు, పూర్వీకులంతా. ఎన్నిసార్లు అమ్మాలని చూసినా ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా ఇంట్లో దాక్షాయణి అమ్మ ఆత్మ తిరుగుతుందని, బయట వాళ్ళని ఎవరిని ఆ ఇల్లు కొననివ్వట్లేదని చెప్పేసి ప్రచారం చేస్తుంటారు. ఈ రోహిణి మాత్రం ఆమె నమ్మదు. కానీ ఆమె అక్కడ పడుకున్నప్పుడు మాత్రం కొన్ని అనుభవాలు ఎదురవుతాయి. చుట్టుపక్కల ఉండే మరో పెద్ద ఆవిడ దాక్షాయణి అమ్మ జీవితం గురించి వివరిస్తుంది. ఆ వివరణలో భాగంగానే ఈ కథ మొత్తం కూడా సాగుతుంది. ఈ నవల్లో ఉన్నటువంటి సన్నివేశాలన్నీ ఆ విధంగా మన ముందుకు వస్తుంటాయి. ఆ రోజుల్లో ఆవిడ ఎట్లా జీవించింది, తన సోదరుని సాయంతో ఎలా కుటుంబాన్ని నెట్టుకొచ్చింది, పిల్లల్ని ఎలా పోషించింది, మోగా చెవుడు ఉన్న కుమార్తెకి పెళ్లి చేయడానికి పడిన కష్టాలు, కుమారుడు అచ్యుతం చేతికి అందిరావటం, అతని జీవిత విధానం, భర్త బయటకు వెళ్ళి వేరే స్త్రీని చేసుకోవటం, దైనందిన జీవితంలో వివిధ వర్గాల మధ్య ఘర్షణలు, ఇవన్నీ మనం దీంట్లో క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు. అంటే కేరళకు సంబంధించినటువంటి ఒక ఒక తరానికి, ఒక సంస్కృతికి ప్రాతినిధ్యం వహించేటువంటి కొన్ని అంశాలని మనం తెలుసుకోవచ్చు. కొత్త అంశాలు అనిపిస్తాయి మనకు. కొడుకు ఎంత సాయం చేసినా తరవాడి సంస్కృతి ప్రకారం కుమార్తె కుమార్తెకే ఇంటిని ఆస్తిని ఇవ్వాలనుకోవటం, దానికి కొడుకులందరూ వ్యతిరేకించటం, పాత తరం మరుమక్కతాయం చట్టాలు పంతొమ్మిది వందల డెబ్బై ఐదుతోనే పోయాయని వాదించటం, ఇలా కేరళకు మాత్రమే పరిమితమైన కొన్ని విషయాల్ని ఈ నవల్లో మనం చూడవచ్చు. ఆనాటి కేరళ సమాజంలో కరుడు కట్టిన నమ్మకాలు ఓవైపున ఉంటే, దాన్ని పూర్తిగా వ్యతిరేకించి పోరాడిన మనుషులు ఇంకో వైపున ఉన్నారు. అలా పరస్పర వైరుధ్యాలు మనకు కనబడతాయి. అసలు దేశంలో లేని, ఎక్కడా లేనటువంటి తరవాడి విధానం ఇక్కడ ఎందుకు ప్రబలింది ఈ రాష్ట్రంలో అని లోపలికి వెళ్తే, ఆ రోజుల్లో నాయర్ పురుషులు ఎక్కువగా యుద్ధాల్లోనూ వాటిల్లోనూ మరణించడం వల్ల స్త్రీలు నంబూద్రి అంటే నాయర్ స్త్రీలు నంబూద్రి బ్రాహ్మణుల ద్వారా పిల్లల్ని కంటానికి అనుమతించింది అక్కడ సొసైటీ. అతను కేవలం పిల్లల్ని కనే ప్రక్రియలో ఉపయోగపడటానికే తప్ప స్త్రీ మీద కానీ ఆమె ఆస్తి మీద కానీ ఎలాంటి అధికారం ఉండదు. అక్కడ బ్రాహ్మణులు కూడా పెద్ద కొడుకుకే వివాహం అది ఉంటుంది. మిగతా వాళ్ళు నాయర్ యువతులతో సంబంధాలు పెట్టుకునేవారు. ఇంకా ఈ విధంగా చాలా విషయాలు మనం తెలుసుకోవచ్చు అప్పుడు సొసైటీ గురించినటువంటి విషయాలు. అయితే ఇప్పుడు చాలా మటుకి ఇది పోయింది. అటువంటిది చాలా పోరాటాలు చేశారు నాయర్ పురుషులు, చాలా చేసి ఈ తరవాడు సంస్కృతిని వీళ్ళు తుదముట్టించారని చెప్పాలి. ఇప్పుడు ప్రస్తుతానికైతే అది లేదు. కానీ మాతృస్వామ్యం వర్ధిల్లిందని చెప్పి మనం అనుకుంటుంటాం ఒకప్పుడు కేరళలో. కానీ ఏ విధంగా ఉండేది ఏంటి అనేది నవల చదివితే ఒక ఒక స్పష్టమైన అవగాహన వస్తుంది ఆ సంస్కృతి మీద, అక్కడ విషయాల మీద, ఆ రోజుల్లో ఎట్లా ఉండేది అదంతా కూడా. కాబట్టి ఆసక్తి ఉన్నవారు ఈ పుస్తకం చదవవచ్చు, అమెజాన్లో లభ్యమవుతుంది. Thank you very much. తర్వాత నెక్స్ట్ టైం ఇంకొక మంచి ఆసక్తికరమైన విషయంతో మేము ముందుకు వస్తాను. Have a nice day.